వచ్చేసరికి బాగా ఇదంతా కనిపించిపోతుంది కదా. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ కరెక్ట్ గా మనకి ఎక్కడ హెయిర్ సైడ్ కి వస్తుంటే ఎంత వాల్యూమ్ ఉన్నట్టుగా ఉందో. సరే, ఒక్క హెయిర్ కూడా పీకలేదు. పొద్దున్న పెడితే మనం ఎక్కడికైనా ఫంక్షన్ కి వేటికైనా వెళ్ళినప్పుడు అలానే ఉంటుంది, పెట్టినట్టు కూడా తెలియదు. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi home trends. ఈ వీడియోలో మనకి చాలా మందికి ఇక్కడ పాపిట్లో ఇలా పాపడంతా కనిపించేస్తుంది, హెయిర్ అనేది బాగా పలచబడిపోతుంది కదా. అలా ఉన్న వాళ్ళకి వీడియో బాగా యూజ్ అవుతుంది. చిన్నది పెట్టుకుని చూడండి, వాల్యూమ్ ఉండి ఎక్కువ జుట్టు ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ నేను పెట్టుకునే హెయిర్ స్టైల్ చాలా మంది అడుగుతున్నారు. నాకేం అంత పలుచగా ఏమి ఉండదు, నా హెయిర్ బాగుంటుంది. కాకపోతే హెయిర్ పలుచుకున్న వాళ్ళు ఎలా పెట్టుకోవాలి, నాలాగా కొంచెం వాల్యూమ్ ఉన్న వాళ్ళు మనం ఓన్ గా ఎలా పెట్టుకోవాలి అన్నది అయితే చూపిస్తాను. ఫస్ట్ ఎప్పుడైనా సరే హెయిర్ ని పల్చగా ఉన్న వాళ్ళు ఏంటంటే మనం దువ్వుకునేటప్పుడు బాగా ఎక్కువగా దువ్వేసుకోకూడదు. కోంబింగ్ ఎక్కువ చేయడం వల్ల ఏంటంటే వాల్యూమ్ అనేది బాగా తగ్గిపోతుంది. ఫింగర్స్ తోనే మనం హెయిర్ అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను ఎలా వేసుకుంటానో ఫస్ట్ చూపిస్తాను. ఈ ప్రాసెస్ లోనే బాగా పలుచుకున్న వాళ్ళు చిన్నది చూపిస్తాను, అది పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే అలా ఏం పెట్టుకోను, నార్మల్ గా వేసుకుంటాను. నేను వేసుకునే మెథడ్ ఏంటంటే ఫస్ట్ హెయిర్ ని మనం తల స్నానం చేసిన తర్వాత మనం ఇటువైపు హెయిర్ ఇలా పెట్టుకోవాలని అనుకుంటున్నాం అనుకోండి, తడిగా ఉన్నప్పుడు ఇలా పెట్టి చిన్న క్లిప్ పెడితే అది అలానే ఉంటుంది, కండిషనర్ అది ఏమి అప్లై చేయకుండానే. ఇప్పుడు హెయిర్ ఇలా ఉంది కదా, నేనైతే ఇలా ఇలా పెట్టుకుంటాను. నా హెయిర్ స్టైల్ puff పెట్టుకుంటాను కదా, ఇలా ఫింగర్స్ తీసి ఇలా చూస్తున్నారు కదా, ఇంతే. జస్ట్ ఇలా చేసుకొని మనం కోమ్ ముందు చేసేసుకొని ముడి పెట్టుకోవాలి. ముందు చిక్కు లేకుండా చేసేసుకున్న తర్వాత మనం పైకి పెట్టుకుంటాం కదా, అప్పుడు ఇలా వేళ్ళతో తీసుకోవాలి. ఇలా ఒకసారి వెనకాల ఇలా ట్విస్ట్ చేయాలి. ట్విస్ట్ చేసిన తర్వాత ఇగో చూడు, ఇలా ఇలా ట్విస్ట్ చేసి ఇలా పెట్టుకున్నాక టిక్ టిక్లు ఉంటాయి కదా, 2 or 3 తీసుకుంటాను. ఒకటి ఇలా పెట్టుకోవాలి, ఒకటి ఇది దీనికి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోవాలి. puff అనేది చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇంత అండి, చూస్తున్నారు కదా, వాల్యూమ్ అనేది బాగా పెరుగుతుంది, ఎక్కువగా ఉన్నట్టు ఉంటుంది. పలుచగా ఉండే వాళ్ళు టైట్గా ఎప్పుడు వేసుకోకూడదు, లూజ్ లూజ్గా అన్నట్టుగా వేసుకోవాలి. ఎక్కువసేపు దువ్వకూడదు కూడా, దువ్వడం వల్ల కూడా మనకి వాల్యూమ్ అనేది తగ్గిపోతుంది.
తల స్నానం చేసినప్పుడు మన జుట్టు బౌన్సీగా ఉంటుంది. వన్ డే వరకు అలానే ఉంటుంది, సెకండ్ డే ఉంటుంది, థర్డ్ డే అయ్యేసరికి కొంచెం గ్రీజీగా అయిపోతుంది. అలాంటప్పుడు ఇలా puff పెట్టుకున్నా నిలబడదు. అలాంటప్పుడు బాగా ఎమర్జెన్సీగా ఉన్నప్పుడు ఇది యూస్ చేసుకోవచ్చు. బాగా హెయిర్ పల్చగా ఉండి ఇంకా పాపిడి కనిపించిపోతుంది అనుకున్న వాళ్ళు కూడా ఇది యూస్ చేయండి, చాలా బాగా వర్క్ అవుద్ది. ఇది ఇప్పుడు నా హెయిర్ స్టైల్ అయితే ఇలా ఉంది కదా. ఇప్పుడు బాగా పలుచుకున్న వాళ్ళు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇలా పాపిడి తీసేసరికి బాగా ఇదంతా కనిపించిపోతుంది కదా, అలాంటి వాళ్ళు ఇది ట్రై చేయండి, బాగుంటుంది. సేమ్ వాళ్ళు కూడా ఇంతే, నేను ఇందాక చూపించినట్టుగా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కొంచెం పోర్షన్లో హెయిర్ తీసుకోవాలి. ఇటు కాస్త ఇటు కాస్త. ఇప్పుడు హెయిర్ని ఇలా కలిపి దువ్వుకోవాలి, రెండు పోర్షన్ లాగా చేసి హెయిర్ని కలిపి దువ్వుకోవాలి. ఇవి మీషోలో తీసుకున్నాను, రెండు వచ్చాయి. ఒకటి ఇంత ఉంటుంది, ఒకటి ఇంత ఉంటుంది. మనకి ఎంత వాల్యూమ్ కావాలంటే అంత. కొంచెం పెద్దగా కావాలనుకున్న వాళ్ళు ఇది పెట్టుకోవచ్చు, చిన్నగా కావాలన్న వాళ్ళు ఇది పెట్టుకోవచ్చు. పెద్దది పెడుతున్నా చూడండి. తీసుకున్నాం కదా చిన్నగా హెయిర్, ఇది పెద్దది ఉంది కదా. జస్ట్ ఇది తీసుకుని మనకి ఇక్కడ పైన ఇలా పట్టుకోవడానికి ఇలా ఉంటుంది అన్నమాట. హెయిర్ ఏం చిక్కుపడదు. తీసుకునేటప్పుడు కూడా ఎలా తీసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా మనకి ఎక్కడైతే కావాలనుకుంటున్నామో అక్కడ పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోవడమే. క్లోజ్ చేసేసుకుంటే ఇది హెయిర్ ఎక్కువ ఉంటే మనకి puff నిల్చుంటుంది, కానీ మామూలుగా తక్కువ హెయిర్ ఉన్న వాళ్ళకి puff ఉండదు కదా. ఇప్పుడు అంతే, ఇక్కడ మనం ఈ టిక్ టిక్స్ పెట్టేసుకోవడమే. ఇంటూ షేప్లో ఇటు ఒకటి లాక్ చేసినట్టుగా పెట్టేసుకుంటే అంతే, చాలా సింపుల్. చూస్తున్నారు కదా, బాగా వాల్యూమ్ తక్కువగా ఉన్న వాళ్ళకైనా సరే puff అనేది ఇంకా పొద్దున్న పెట్టుకుంటే మనకి సాయంత్రం వరకు అలాగే ఉంటుంది. కొంచెం వాల్యూమ్ ఎక్కువ ఉన్న వాళ్ళకైనా సరే puff పెట్టేసరికి కొంచెం ఈవినింగ్ అయ్యేసరికి తగ్గిపోతుంది కదా. ఇవి పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఈ హెయిర్ అనేది ఇలానే ఉంటుంది. మనం కావాలంటే జడ వేసుకోవచ్చు, లేదంటే ఇలాగా హెయిర్ బ్యాండ్ ఇక్కడ రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోవచ్చు, లేదంటే ఇలా ప్లక్కర్ అయినా పెట్టుకోవచ్చు. నేను ప్లక్కర్ పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి.
ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఇదంతా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం వాష్ కూడా చేసేసుకోవచ్చు. వాడిన తర్వాత కొంచెం షాంపూ వేసేసి వాష్ చేసేసి డ్రై చేసేస్తే డ్రై అయిపోతుంది యూస్ చేసిన తర్వాత. పైన అయితే ఇలా ఉంటుంది అన్నమాట, కింద ఇలా ఉంటుంది. దీనివల్లే మనకి హెయిర్ అనేది పట్టుకుంటుంది. అసలు పెట్టినట్టు తెలియదు మనకు, అసలు ఊడిపోను ఊడిపోదు, జారిపోతుంది అన్న ఫీలింగ్ కూడా ఏం అక్కర్లేదు. ఇలా ఉంటుంది. ఇప్పుడు పెట్టుకున్నాం కదా, తీసుకునేటప్పుడు ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను నేను. ఫ్రీ హెయిర్ వదులుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది ఇప్పుడు మనం క్లిప్స్ పెట్టాం కదా, టిక్ టిక్స్, ఇవి తీసేసి హెయిర్ని జాగ్రత్తగా తీసుకోవాలి. మన ఇష్టం కావాలంటే చూస్తున్నారు కదా, హెయిర్ సైడ్కి వస్తుంటే ఎంత వాల్యూమ్ ఉన్నట్టుగా ఉందో. ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇది జాగ్రత్తగా హెయిర్ అంతా తీసేసి పక్కకి, అసలు ఒక్క హెయిర్ కూడా చూసారా, ఒక్క హెయిర్ కూడా పీకలేదు. చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా వాడి, నాకు తెలిసి వాడే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా కాకుండా ఇలా మనకి హాఫ్ మూన్ షేప్ లో కూడా వస్తున్నాయి. అవి అయితే అంత బాగాలేదంట, మా ఫ్రెండ్ యూస్ చేసింది. ఇదైతే నాకు బాగా అనిపించింది, ఎందుకంటే సాఫ్ట్ గా ఉంది టెక్స్చర్ ఇదంతాని, వాడినట్టు తెలియట్లేదు. ఎవరైనా హెయిర్ బాగా పలుచగా ఉండి పఫ్ పెట్టుకోలేకపోతున్నాము, పెట్టుకుంటే వాల్యూమ్ ఎక్కువగా కనిపిస్తుంది అనుకున్న వాళ్ళు ఇది యూస్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి. చూసారు కదా, ఈ రెండు పఫ్స్ ఇలా ఉన్నాయి. తీసినప్పుడు మనకి ఒక్క హెయిర్ కూడా రాలేదు, ఒక్క హెయిర్ కూడా పీకలేదు. కాబట్టి మనకి హెయిర్ ఫాల్ అయిపోతుంది, లాగేస్తుంది అన్న ఫీలింగ్ ఏం లేదు. పొద్దున్న పెడితే మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వేటికైనా వెళ్ళినప్పుడు అలానే ఉంటుంది, పెట్టినట్టు కూడా తెలియదు. వాల్యూమ్ ఎక్కువగా కావాలి, పలుచగా ఉంది, పఫ్ పెట్టుకోలేకపోతున్నాం, హెయిర్ బాగా కనిపించాలి అనుకున్న వాళ్ళకి బాగుంటుంది. ఈ పఫ్ హెయిర్ స్టైల్ వల్ల ఏంటంటే లుక్ అనేది చాలా చేంజ్ అవుతుంది. కావాలంటే ఇలాగా సైడ్ కి పెట్టుకొని సైడ్ పఫ్ లో కూడా పెట్టుకోవచ్చు. అది ఫ్రెంచ్ బ్రీడ్ ఉంటుంది కదా, అది వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.